ఓం నమో వెంకటేశాయ. తిరుపతికి సంబంధించి అందరూ ఎదురు చూస్తున్నది ఏంటంటే వైకుంఠ ఏకాదశి టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అసలు ఎన్ని టికెట్లు రిలీజ్ చేస్తారు ఏంటి అన్నది చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే ఇది ఇదివరకు ఓన్లీ వైకుంఠ ఏకాదశి అండ్ ద్వాదశి మాత్రమే ఇచ్చేవారండి. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దాన్ని పది రోజులు పెడుతున్నారు. అంటే వైకుంఠ ఏకాదశి దగ్గర నుంచి టెన్ డేస్ మనం ఆ దర్శనం చేసుకునే వెసులుబాటు కలిగిస్తున్నారు. అది కోటా కూడా ఎంత ఉంటుందంటే మనకి రోజుకి నాలుగు వేల టికెట్లు మాత్రము ఇస్తారు. అది ఆ పది రోజుల్లో మనము అది వచ్చేసరికి ఎనిమిది నుంచి పది తారీఖుల్లో మనకి ఈ కోటా అన్నది రిలీజ్ అవ్వబోతుంది. సో ఈ కంపల్సరీ మీరు చేయాల్సిందంతా టికెట్ కావాలి అని అంటే కనుక మీరు ఆ రిలీజ్ టైంకి మీ ఆధార్ కార్డు అది డీటెయిల్స్ దగ్గర పెట్టుకొని బుక్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. అలాగే అకౌంట్లో అమౌంట్ అన్నది కంపల్సరీ మెయింటెనెన్స్ చేయండి. అంటే చాలామంది ఏం చేస్తారంటే డెబిట్ కార్డు అటు క్రెడిట్ కార్డు ద్వారా మనం టికెట్ బుక్ చేద్దామని అనుకుంటారు. దయచేసి అలా ఎప్పుడు చేయకండి. దానివల్ల మీకు ఒక్కోసారి ట్రాన్సాక్షన్ మెసేజ్ రాకపోవడం వల్ల ఈలోపు టికెట్స్ అయిపోయే ఎక్కువ అవకాశం ఉంది. దానివల్ల యూపీఐ are net banking అన్నది వాడండి. అలాగే మీరు ఈ టికెట్ బుక్ చేద్దామని అనుకున్నప్పుడు ఇప్పుడు పది గంటలకి రిలీజ్ అన్నాడు అనుకోండి, మీరు తొమ్మిది యాభై తొమ్మిదికి కరెక్ట్గా లాగిన్ చేసి ఉంచుకోవచ్చు. ఎందుకంటే I D one or two day one or two minutes వరకు ఇబ్బంది లేదు. అంతకన్నా ముందు ఓపెన్ చేస్తే కనుక మళ్ళీ అది లాగౌట్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మీరు పేమెంట్ ఇంటర్నెట్ బ్యాంకింగు అలాగే యూపీఐ పనిచేయాలంటే నెట్ సిగ్నల్ కూడా బాగా ఉండాలి. నిజంగా చాలా అద్భుతమైన దర్శనం అండి అది వైకుంఠ ఏకాదశి దర్శనం. నేను చాలాసార్లు చేసుకున్నాను అది. నిజంగా అంటే వై ఏకాదశి రోజున వెళ్ళలేదు, కానీ ఎప్పుడైతే ఈ పది రోజులు ఇవ్వడం వల్ల నేను చేసుకోగలిగాను. ఆ అలంకారం కానీ ఆ వైకుంఠ గుమ్మంలో నుంచి వెళ్ళడం కానీ నిజంగా చాలా అద్భుతమైందండి. అది ప్రతి ఒక్కరు చేసుకోవాలి. అలాగే ఇంకొక మోస్ట్లీ అప్డేట్ ఏంటంటే ఇప్పుడు విఐపి టికెట్స్ చాలామంది ఎమ్మెల్యే ఎంపీ రికమెండేషన్స్ ద్వారా ఇప్పుడు టికెట్స్ తీసుకువెళ్ళి రాయించుకుందాం అనుకుంటున్నారు. కానీ దానికి చాలా ఇన్స్ట్రక్షన్స్ అప్డేట్స్ పెట్టారండి. అది రాయించుకున్నప్పుడు మీరు కంపల్సరీ అన్నీ ఒకటికి రెండు సార్లు ఇన్ఫర్మేషన్ తీసుకుని రాయించుకోండి. ఎందుకంటే అక్కడ లాస్ట్ గతంలో జరిగిన కొన్ని మిస్టేక్స్ వల్ల ఇప్పుడు వాటిని రెస్ట్రిక్షన్ పెట్టేశారు. మీరు తీసుకున్న డేట్కి వేరే వాళ్ళకి ఇచ్చినా అది ఉపయోగపడకపోవచ్చు. అలాగే లిమిటేషన్ పెట్టారు, four members or five members మాత్రమే, ఎక్కువ పీపుల్ని దానికి అలౌ చేయడానికి కూడా లేకుండా పెట్టారు. సో లేదు నాకు ఇంకా మంచిగా నేను డబ్బులైనా పర్లేదా స్వామివారిని దగ్గర నుంచి చూడాలి మొదటి గుమ్మం నుంచి అనుకుంటే కనుక శ్రీవాణి ట్రస్ట్ అని ఉండేదండి పదివేల రూపాయల టికెట్. అది వచ్చేసరికి ఇప్పుడు మనకి డైరెక్ట్ శ్రీనివాస ట్రస్ట్ అని చెప్పి పెట్టారు. సో దాని ద్వారా మీరు ఆ విఐపి టికెట్స్ అన్నది తీసుకోవచ్చు. సో అందుకని ఆ రకంగా మీరు ప్రయత్నించండి. డబ్బులైనా పర్లేదు, నేను దర్శనం చేసుకోవాలనుకుంటే మీరు ఆ రకంగా పెట్ పదివేల రూపాయల దర్శనానికి వెళ్తే చాలా బాగా జరుగుతుంది. సో కానీ ఈ విఐపి ఎంపీ ఎమ్మెల్యే టికెట్స్ దగ్గర మాత్రం ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకుని మాత్రం తీసుకెళ్ళండి. ఎందుకంటే ఏ దర్శనం లేకుండా దాని మీద మీరు డిపెండ్ అయ్యి వెళ్తే కనుక అక్కడ దర్శనం కానీ అది లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. సో ఇలాగంటే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఇస్తూ ఉంటాను. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు లైక్ అండ్ కామెంట్ చేయండి. సో పక్కన ఉన్న గంట సింబల్ నొక్కితే మీకు వచ్చే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. So thank you very much. This is Telugu Abbai vlogs Ravi. Om Namo Venkatesaya.